హాయ్ గాయ్స్, అరే పైన ఎనిమి ఉన్నాడు. ఒరే ఏంది వీడు అసలు, ఏడ వెళ్తున్నావురా? ఆగు ఆగు ఆగురా. ఒరే నీ మొగానికి సోలో వర్సెస్ స్క్వాడ్ కావాలి నీకా? బాటుగాడు వేసాడు. ఇంకా లోపల వస్తే లోపల రాగానే ఒక అమ్మాయి కనిపించింది. అమ్మాయిని వేసాం అన్నమాట. సౌ సౌ సావు సావలా.
Double takedown.
ఆ తర్వాత నేను భీమాశక్తికి వచ్చాను. ఇక్కడ నాకు వెనకాల నుంచి అయితే ఫుట్ స్టెప్స్ వినిపించాయి గాయస్. వీడు దొంగనాయుడు వెనకాల నుంచి పడ్డామని చూస్తున్నాడు నన్ను.
కొడక ఇప్పుడు రారా రారా.
వీడిని వేయాలా ముందర, వెనకాల నుంచి ఏందిరా నాయన కొట్టేది, ముందర నుంచి కొట్టి చూపిరా.
Triple takedown.
ఆ తర్వాత ఇట్ట పైన వచ్చాను. ఆడ టెంట్ కాడ ఎనిమి ఉన్నాడు గాయస్. మనం వీడిని ఈ నుంచే లేపేసాం అన్నమాట ఓపీ హెడ్ షాట్తో.
Wipeout.
మామూలుగా ఉండదు ఉంటుంది. రే ఇంకొకడు ఉన్నాడు గాయస్, వీడు ప్యాకప్ చేసుకున్నాడు. అరే సరిగ్గా చేసుకోవాలిరా ప్యాకప్, నీకు నేర్పించుకోలేదా? నేను యాడ నేర్చుకున్నావురా నువ్వు ప్యాకప్ నేర్చుకున్నావు బాటుగా.
Penta takedown.
ఇక్కడ పైన ఒకడు ఉన్నాడు గాయస్. వీడిని మిషన్ గన్తో మనం అట్టే కొట్టేద్దాం హెడ్. వీడికి అయిపోయింది వీడు కూడా పాపం. వీడిని నేనే వెనకాల నుంచి వేసాను గాయస్.
ఈడేంద్రా రే?